అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈ మధ్యన ఆవిర్భావ సభ జనసేన పార్టీ జరిగినప్పటి నుంచి తెలుగుదేశంకి సంబంధించినటువంటి ఒక లో క్యాడర్, వైసీపీకి అమ్ముడుపోయినటువంటి కింద స్థాయి నాయకులు కొంతమంది జనసేన మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నాగబాబు గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. మీకెంత ఇది ఉందో దానికి డబల్గా మేము ఇవ్వగలుగుతాం. మీరు మాకు సపోర్ట్ చేసింది కేవలం 21 సీట్లకి. అదే జనసేన పార్టీ 135 సీట్లు మీరు గెలవడానికి మేము సపోర్ట్ చేస్తేనే గెలిచారు. కాబట్టి కొంత గ్రౌండ్ రియాలిటీని ఎరిగి ఏంది, ఎంతవరకు నిజం, మనం ఎంత తక్కువ ఉంటే అంత ఎదుగుతాం అనే కంటెంట్లో ఉండండి. కానీ అవాకులు చవాకులు పేరు ఇష్టారీతిన మాట్లాడితే మీకే బొక్క. జై జనసేన, జై హింద్.